చండూరు మండల కేంద్రంలో పైప్ లైన్ కోసం 3 రోజుల కిందట గుంతను తవ్వి ఆ మట్టిని ప్రధాన రహదారిపై అలాగే వదిలేశారని సామాజిక ఉద్యమ నాయకుడు, సమాచార హక్కు చైతన్య వేదిక జిల్లా అధ్యక్షుడు కాసాల వెంకటరెడ్డి అన్నారు. ఈ మట్టి కుప్ప మూలంగా రోడ్డు ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉందని, అధికారులు స్పందించి రోడ్డుపై ఉన్న మట్టి కుప్పను తొలగించాలని వెంకటరెడ్డి కోరారు. సోమవారం భవానీ ఫంక్షన్ హాల్ ప్రాంతంలో రోడ్డుపై మట్టి కుప్పను ఉన్న ఈ ప్రాంతాన్ని ఆయన సందర్శించారు.
చండూరు మండల కేంద్రంలో భవానీ ఫంక్షన్ హాల్ ప్రాంతంలో రెండు వరుసల రహదారిపై రోడ్డు పక్కన పైప్ లైన్ కోసం గుంత తీసి అట్టి మట్టిని రోడ్డులో సగభాగం మేరకు మట్టిని రోడ్డుపై వదిలివేయడం జరిగింది. ఇది 3 రోజుల బట్టి ఈ మట్టి కుప్ప ఈ విధంగానే ఉంటుంది. ఇట్టి మట్టి కుప్ప మూలంగా రాత్రి వేళల్లో ప్రమాదం జరిగేటువంటి ఆస్కారం ఉన్నందున సంబంధిత అధికారులు స్పందించి తక్షణమే ఇట్టి మట్టిని పక్కకు తీసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఈ మట్టిని తొలగించాల్సిందిగా నా యొక్క విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.